Welcome to Janam voice. నేటి నుంచి ఆగస్టు మూడు వరకు మావోయిస్టు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను ఘనంగా జరుపుకుందాం. ప్రజలపై కొనసాగుతున్న విప్లవ ప్రతిఘటన కాగార్ ఆపరేషన్ను ప్రజా ఉద్యమాల ద్వారా ఓడిద్దాం అంటూ తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖ విడుదల చేశారు. ఆ లేఖలో అమరవీరుల దినోత్సవం ప్రతి సంవత్సరం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు మూడు వరకు వారోత్సవాలను జరుపుకుంటున్నాము. తెలంగాణ ప్రజల దశాబ్దాల పోరాటం తర్వాత సాధించిన రాష్ట్రంలో నేడు కనీస ప్రజాస్వామిక హక్కులు కూడా లేవు. న్యాయవంచనకు గురి చేసిన బీఆర్ఎస్ పార్టీని ప్రజలు అధికారంలో నుండి దించేసి ఆరు గ్యారంటీలతో పాటు ప్రజాస్వామ్యం అని చెప్పిన కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది. దీనిపై మరింత సమాచారం ఉమ్మడి వరంగల్ జిల్లా మా ప్రతినిధి పొన్నగంటి స్వామి అందిస్తారు.
నేటి నుంచి ఆగస్టు మూడు వరకు, అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు మూడు వరకు కూడా ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మావోయిస్టు అంటే ఆ పేద ప్రజల కొరకు అమరులు అయిన వారిని స్మరిస్తూ ఆ వారు సంస్మరణ వారోత్సవాలను జరుపుకోవాలని చెప్పి కూడా ఆ కేంద్ర కమిటీతో పాటు కూడా రాష్ట్ర కమిటీ ఆ ఇటు ఏరియా కమిటీలు అయితే లేఖలు విడుదల చేసిన నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో మా భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు ఆ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ అయితే ఒక లేఖ విడుదల చేశారని చెప్పుకోవచ్చు. ఆ లేఖలో మాత్రం ముఖ్యంగా ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కూడా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కులు ఆ పైన కూడా ఒక లేఖ అంటే అంశాన్నిగా చేర్చారు. ఇప్పటికే కేంద్రంతో కూడా చేతులు కలిపి ఆ ఆరు గ్యారంటీలతోని పాటు ఆ ఆ ఏడో గ్యారంటీ కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలనే నేపథ్యంలో కూడా కాంగ్రెస్ అయితే గద్దెనెక్కిన నేపథ్యం నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కేంద్రంతో చేతులు కలిపి కూడా ఆ ఆపరేషన్ కాగారు పేరుతోని కూడా అడవులంతా జల్లెడ పట్టి ఆదివాసీ గూడాలలో కూడా ఆ ఎన్కౌంటర్ల పేరుతో కూడా అమాయకుల ప్రజలను ఆ ఎన్కౌంటర్ చేస్తున్నారని చెప్పి కూడా లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆ మావోయిస్టు వారోత్సవాలను జరుపుకోవాలని చెప్పి కూడా వాడవాడలో, వీధి వీధిలో, ఏజెన్సీ ప్రాంతాలలో కూడా ర్యాలీలతో పాటు కూడా సమావేశాలు, బహిరంగ సభలు కూడా నిర్వహించాలని చెప్పి కూడా ఒక లేఖ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా కూడా మొత్తానికి చూసుకుంటే ఆ లేఖతో పాటు కూడా రాష్ట్రంలోని పోలీస్ శాఖ అప్రమత్తమైన నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు ఇప్పటికీ సిఆర్పిఎఫ్ బలగాలతో పాటు కూడా రాష్ట్ర ఏపీఎస్పీ, ఆ టీఎస్పీఎస్సీ పోలీసులు అయితే ఇప్పటికీ అడివంతా జల్లెడ పడుతున్న నేపథ్యంలో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ముస్తం ప్రస్తుతానికి చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కూడా ములుగు, ఏటు నాగారము, ఆ భూపాలపల్లి, మహబూబాద్ ఏరియా ఏజెన్సీ ప్రాంతాలను కూడా ఇప్పటికీ పోలీసులు అయితే మోహరించిన పరిస్థితి అయితే ఉంది. ఏజెన్సీ ప్రాంతాలలో కూడా ఎవరు కూడా మావోయిస్టులకు సహకరించవద్దు, మావోయిస్టు వారోత్సవాలను భంగం చేయడానికి కూడా ఆ మొత్తానికైతే పన్ను చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికీ పోలీస్ శాఖ మాత్రం అప్రమత్తంతో కూడా మా గో గోదావరి పరివాహక ప్రాంతంలో కూడా ఆ వాహనాలను కూడా ఎప్పటికప్పుడు కూడా తనిఖీలు చేస్తూ కూడా అప్ర అంటే అపరిచిత వ్యక్తులను కూడా వాళ్ళని మొత్తం ఆ బయటతో పాటు కూడా వారి ఆ విధి వివరాలను కూడా సేకరించి ఆ సేకరిస్తున్న నేపథ్యంలో కూడా పోలీసులు ఉన్నారని చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికీ ఏజెన్సీ ప్రాంతాలను కూడా ఒక డేగ కన్ను ఆ నిఘా నేత్రాలు అయితే చాలా వరకు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ పోలీస్ శాఖ మాత్రం అప్రమత్తంతో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అదే విధంగా కూడా ఏది ఏదేమైనప్పటికీ కూడా మావోయిస్టులు అయితే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు మూడు వరకు కూడా ఘనంగా విజయవంతం అంటే వారోత్సవాలను జరుపుకొని విజయవంతం చేయాలని చెప్పి కూడా ఆ మావోయిస్టులు అటు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటు పక్క ఆ మావోయిస్టు వారోత్సవాలను భగ్నం చేయాలని చెప్పి కూడా పోలీసులు చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. వీరి ఇరువురు మధ్యలో కూడా ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఆదివాసీ గుడారాలు అయితే పోలీసు బూట్ల చప్పులతోని కూడా ఆ బొబ్బెల్లుతున్న పరిస్థితి కనపడుతుంది. ఆదివాసీ గూడాలలో కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఎప్పుడు ఏం జరుగుతుందని చెప్పి కూడా ఏజెన్సీ ప్రాంత ఆదివాసులు అయితే ఇప్పటికీ బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తానికైతే ఓవరాల్గా మావోయిస్టు వారోత్సవాలను భంగం చేయాలని చెప్పి కూడా పోలీసులు అయితే ఒక ప్రతిజ్ఞతోని కూడా అడవంతా జల్లెడ పడుతున్న నేపథ్యంలో కూడా ఎటు ఏమైనా కూడా మావోయిస్టు వారోత్సవ వారోత్సవాలను జయప్రదం చేసి తీరుతామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే సంచలనాత్మకంగా జరుగుతున్న నేపథ్యం. కెమెరా పర్సన్ వంశీతో స్వామి, JANAM VOICE, ఉమ్మడి వరంగల్ జిల్లా.